అయ్యా అయ్యో అయ్యా. మళ్ళీ బయలుదేరాం. ఎక్కడికంటే యానం. అందరికీ ఆల్మోస్ట్ తెలిసే ఉంటుంది యానం అని. యానంలో తక్కువైనా చీప్ అయినా ఏదైనా బీర్ అయినా, బీర్ ఇక్కడ హైదరాబాద్లో కానీ మన తెలంగాణలో వన్ సిక్స్టీ ఉంటే అక్కడ యానంలో వన్ ట్వంటీ రూపీస్ ఉంటుంది అన్నమాట. మళ్ళీ ఇంకా ఎలాగో ఇక్కడ దాకా వచ్చాం కదా, అక్కడ యానం కూడా వెళ్ళేసి ఒకసారి చూస్తే బాగుంటుందని మేము కూడా అలా బయలుదేరామన్నమాట. అలా ఊరికి వచ్చిన తర్వాత మాకు టైం అంటూ అసలు ఖాళీ సమయమే దొరకట్లేదండి. ఎప్పుడు దూరం ఇంకా ఇక తిరుగుతూనే ఉన్నాం అనమాట, తిరుగుతూనే ఉన్నాం అనమాట. ఇక మా కాళ్ళకు రెస్ట్ లేదు, ఎక్కడ ఏం లేదనమాట. అక్కడ మేము అక్కడ ఊరు కొత్త కొత్త ఊర్లోకి వెళ్ళామన్నమాట. అక్కడ బయటికి తిరిగాము, కళ్ళుకి వెళ్ళాము. తర్వాత మళ్ళీ ఇప్పుడు యానంకు బయలుదేరుతున్నాం అనమాట. యానంలో కూడా గోవాలో రేటు మాత్రం ఇక్కడ ఉంటుంది అనమాట. గోవా రేటు ఈ యానం రేటు సేమ్ టు సేమ్ అనమాట. తక్కువ అంటే ఇక్కడ దొరుకుతుంది అన్నమాట. అలా గ్యాప్ లేకుండా తిరుగుతూనే ఉన్నాం అన్నమాట. అసలు చాలా రోజుల తర్వాత మా ఫ్రెండ్ ఊరికి రావడం, మా ఫ్రెండ్ ఏమో మరి ఊరికి ఉండి ఏం చేస్తావు అలా తిరిగొద్దాం దాన్ని అలా తీసుకెళ్ళడం కానీ, ఇంకా పచ్చ పచ్చ పొలాలు కానీ అవన్నీ తిప్పి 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 లాస్ట్కి ఇలా తిరుగుతున్నాము
తెగ తిరుగుతున్న బస్సులు మొత్తం అన్నీ.
ఆ, హైదరాబాద్ బస్సులే.
ఇంకా మళ్ళీ ఇందాక దగ్గర దగ్గర మనకు ఇప్పుడు ఒక ఐదు ఆరు బస్సులు తగిలి ఉంటాయి కదా ఈ రూట్లో, ఈ ఫైవ్ సెవెన్ కిలోమీటర్లో.
మనము.
యానం బైపాస్ వచ్చేసింది మాయా.
మొత్తానికి యానంకు వచ్చేసినాం అనమాట. బైపాస్ అంట, ఎదురుగా బైపాస్కు వచ్చేసినాము.
యానం బైస్లో బైపాస్లోనే దొరికిద్ది అది కూడా. దీన్నే యానం బైపాస్ అంటారు. పాండిచేరి
పాండిచేరి బైపాస్
యానం
రైటా లెఫ్ట్? రైట్.
పోయిన
పెద్ద రోడే
మరి బైపాస్ అంటే పెద్ద
బైపాస్ రా.
బైపాస్. అదేలే.
అన్ని బస్సులు చూడు, హైదరాబాద్ బస్సులు. సిటీ
ఎన్ని గుళ్ళే మాయా.
ఇదే అనమాట మొత్తం. ఇది యానము మొత్తం యానం కదా, బైపాస్ అంటారు,
బైపాస్ బైపాస్.
అది యానం బైపాస్.
యానం బైపాస్ అనమాట ఇది. ఇక్కడ ఎక్కడ చూసుకున్నాక మనకు మందు బాబులకు అయితే కరువు లేనంత మందు అనమాట.
బార్
ఇదే ఇది పెద్ద బార్ అనమాట, ఎస్బీఎస్
బార్ పెద్ద.
చేసి
ఇవన్నీ షాపులే అన్నమాట.
ఇవన్నీ వైన్ షాపులు అనమాట యానంలో. మామూలు షాపుల కంటే వైన్ షాపులు ఎక్కువ ఉన్నాయి ఇక్కడ. చూసినావా టైంకి దూప
టచ్ హైవే,
ఏ పోలీసులు ఉన్నారా?
రోడ్ల మీద తాకూడదు మరి.
రోడ్ల మీద తాగుతారని పోలీసులు మాత్రం ఆ వైన్ షాప్ల ముందు దగ్గర తిరుగుతున్నారు అనమాట.
టచ్ హైవే. ఆ శక్తి వైపు పోదామా? శక్తి
శక్తి.
సత్తి
అదిగో రైట్.
మామూలుగా వీడికి అది చూపించొద్దాం ఎట్లా బీచ్ కాదులే కానీ పైన వంతెన దాకా టచ్ చేయొద్దాం, ఆ బొమ్మ కాడికి వెళ్దాం.
ఏ బీచా?
అయితే ఇప్పుడే ఒకటి ఒక మంచి లొకేషన్ ఉందంట, అక్కడికి వెళ్దామని అనుకుంటున్నాం.
ఏహే, అది మనకు తెలియని లొకేషన్, మంచి లొకేషన్.
అట్లా ఏనుగు బొమ్మలో ఏదో ఉంటుందంట, అక్కడికి వెళ్తే చూడొచ్చు. మనం ఇప్పుడే చూసుకుంటే ఇంట్రెస్టింగ్ ప్లేస్ కాడికి వచ్చేసినాము. బాగుంది. మనం చూసుకుంటే యానంలో ఇప్పుడు పెద్ద అటుపక్క ఏనుగు ఇటుపక్క ఏనుగు, మధ్యలో శివలింగంది ఉంది. బాగుంది. ఇక్కడ హైలైట్ అంతా. దింపండి ఫోటో ఇప్పుడు అంత. కానీ ఇది కొంచెం మార్నింగ్ టైం కానీ ఆ టైంలో వచ్చింటే భలే ఉండేది అనిపించింది, బాగుండేది. అక్కడ ఇంకా బోట్స్ కూడా ఉన్నాయి, ఒకసారి చూపిస్తాను. ఇక్కడ లైటింగ్ మొత్తం పోయింది కాబట్టి కొంచెం డార్క్ కనపడుతుంది, కానీ బాగుంది ఇదంతా. ఇదంతా ఇక మా వాడు ఫోటో వేసుకుంటున్నాడు. సర్లే అలా వెళ్తే అక్కడ బ్రిడ్జ్ ఉంది, అదేదో ఏం బ్రిడ్జ్. ఇదంతా యానం రోడ్. ఇదే అండి ఇక్కడిదైతే మొత్తం అయితే ఈరోజు ఇక్కడ దాకా వచ్చేసినాం, అయిపోయింది. చిలుకలు కాకులు అన్నీ ఉన్నవి. ఇంకో ఇంట్రెస్టింగ్ ఎవరు తెలుసా? ఏ బాబు లే బాబు లే బాబు, బాబు పడుకొని ఉన్నాడు, బాబు లే అంటే కూడా లేయట్లేదు. ఇలా చూసుకుంటే మనము మన బుక్లో ఎన్నోసార్లు చూసే ఉంటాము. ఇప్పుడు ఏకంగా దగ్గరలో ఉన్నది ఎవరో తెలుసా? అమ్మ తల్లి భరతమాత. ఇది భారత. ఇక్కడికి వచ్చేసినాము. చేపలు ఫ్రై.
రండి అయితే మరి కదా.
మనం ఇప్పుడు చూసుకున్నట్టయితే ఇక్కడనే వరి చేనులోంచి బురద తీసి ఇక్కడ నేలపైనే అమ్మవారిని తయారు చేస్తున్నారు అనమాట. ఈ అమ్మవారి పేరు వచ్చేసి సత్యమ్మ తల్లి. అయితే మొత్తానికైతే ఇక్కడ బొమ్మ అదే అమ్మవారి తల్లి బురదతో మొత్తం చేశారు కదా, అవి మొత్తం కంప్లీట్ అయిపోయింది అనమాట.
ఇప్పుడు ఇప్పుడు
నేను చేసి ఆల్రెడీ.
రాలేదా? వచ్చిందా? తెచ్చుకున్నా.
అయితే ఇక్కడున్న పంది గురించి చెప్పాలంటే ముందు ఒక మాట ఏంటంటే, ఇక్కడ అమ్మవారి తల్లి ఊరు బయట అంటే పంట పొలాల మధ్యలో ఇక్కడే ఒక ఆ అమ్మవారు ఇక్కడే వెలిచారనమాట. ఇక్కడ ఇక్కడి నుంచి అమ్మవారిని ఊర్లోకి తీసుకెళ్ళాలి అంటే గుడి దగ్గర తీసుకెళ్ళాలంటే ఇక్కడ పందిని బలి ఇవ్వాలన్నమాట. బలి అంటే పందిని కోసిన తర్వాతనే తీసుకెళ్తారనమాట. ఇప్పుడు ఊర్లో కూడా గుడి దగ్గర మొత్తం గొర్రెలు ఉన్నాం అనమాట. ఇంటింటికి ఐదు ఉన్నాం అనమాట. దాన్ని కట్ చేయాలంటే, ఆ గొర్రెలను కట్ చేయాలంటే ముందు ఇక్కడ పందిని కోసిన తర్వాతనే అక్కడ ఊర్లో అక్కడ గొర్రెని మాత్రం కట్ చేస్తారనమాట. మొత్తానికి దేవతకు పంది బలి. అయ్యా అయ్యో అయ్యా అయ్యో, ఊర్లో గేట్స్ మీద పొలాల పైన మొత్తం బురద రచ్చ రచ్చగా ఉన్నది, మామూలుగా లేదు. అందరూ ఇలా వెళ్తూ ఉన్నారనమాట. అయ్య బాబాయ్, అయ్యా ఇప్పటిదాకా నీట్గా కడుక్కున్న కాలు మొత్తం మళ్ళీ అక్కడ పంది బలి అయిపోయిన తర్వాత మేము మెల్లగా బయలుదేరుతున్నాం. ఇక చూసి అమ్మో చూస్తే మరీ ఘోరంగా ఉన్నది బాబా, లైవ్లో పంది మామూలుగా లేదు బాబాయ్. వెనక చూస్తే లైన్ చాలా పెద్ద ఉంది. మేము బయలుదేరుతాం.
అయితే ఇక్కడ ఏంటంటే ఈ మూడు రోజులు అమ్మవారిని మాత్రం బాగా చూసుకున్నారు, మంచిగా బాగానే ఉంది. కానీ వెళ్ళే ముందు పంపిస్తారు కదా దేవతని, అప్పుడు బండబూతులు తిట్టారండి. అదేంటంటే వాళ్ళ ఆచారం అంట. ఇది అండి అమ్మవారిని తిడుతూ ఊరిని దాటించారు. చాలా ఘోరంగా ఈ రోడ్డుకు. మా ఫ్రెండ్ గాంది ఇల్లు ఇదేనమాట. ఇక్కడే ఇల్లు, ఇక్కడే ఆ టెంపుల్ అనమాట. ఇదే ఈ టెంపుల్. నిన్న మొన్న త్రీ డేస్ ఫుల్ హడావిడి ఇక్కడ, ఫుల్ జాతర కదా, చాలామంది జనాలు వచ్చారు. ఇదంతా బట్టలే. ఆ లోపలికి వెళ్ళాలంటే అక్కడి నుంచి ఇక్కడ దాకా మొత్తం క్యూవే అన్నమాట. ఆ సందు ఉందిగా చివరి దాకా, మళ్ళీ అవతల లెఫ్ట్ తిరిగింది అనమాట. లైట్ అంత పెద్ద ఉండేది. ఈరోజు చూస్తే ఏం లేదు, మొత్తం ఎంటీ. ఎంత క్లియర్ అయిపోయింది చూడు. ఇదే ఇల్లు అనమాట. అయిపోయింది. అయినా హడావిడి, ఫుల్ హడావిడి ఉండేది. ఈ రోజు అయితే ఎవ్వరు లేరు అసలు. అంటే అందరూ ఆల్మోస్ట్ హైదరాబాద్ నుంచి వచ్చింది అనుకుంటా. అయిపోయిన నెక్స్ట్ డేనే ఊర్లో జనాలు ఖాళీ, టెంపుల్ కూడా మంది కూడా లేరు. నేను మామూలు టైంలో స్టార్టింగ్లో వచ్చినప్పుడు ఈ జనాలను చూస్తుంటే నేను మా డైలీ ఇలాగే ఉంటుంది అనిపించింది ఈ క్రౌడ్ని చూస్తే. ఈ అయిపోయిన తర్వాత అర్థమైంది ఎవ్వరు జనాలు లేరు, ఖాళీ, ఎంటీ. ఓకే, ఇది మొత్తానికి వచ్చిన తర్వాత సంబరాల ఈ జాతర మొత్తం కంప్లీట్. మెల్ల మనం రిటర్న్ హైదరాబాద్. ఓకే, చూద్దాం ఈలోపు మధ్య మధ్యలో ఇంకేమన్నా ఇంట్రెస్టింగ్ అని ఏమన్నా కనబడితే షూట్ చేసేద్దాం. ఓకే, లాస్ట్ డే అనమాట.
మరి రేపు?
ఇక లా రేపు ఏముంది, రేపు అయితే ఇంకో మెల్లగా హైదరాబాద్ బయలుదేరుతున్నాం. ఇక మేము రూమ్లో ఉండి టైంపాస్ అవుతలేదని ఇలా బయటకు వచ్చేసినాము. మొన్నటిదాకా సంబరాలు జాతర బాగా హడావిడి ఉండేది. ఈరోజు అయితే ఏం లేదు, అలా అలా తిరుగుతూ ఉన్నాం. ఏమన్నా ఒక మంచి ప్రాపర్గా ఒక ప్లేస్ చూసుకుంటున్నాం కూర్చోడానికి, ఒక్క ప్లేస్ దొరకట్లా. ఇప్పుడు ఒక ప్లేస్కి వచ్చేసినాము. ప్లేస్ ఎలా ఉందంటే ఇలా ఉంది కదా, మొత్తం రోడ్డు పక్కనే వాగు, ఇది వంతెన ఉంది. ఈ వంతెన పోటీ వెళ్తే చూద్దాం, నడుద్దాం. నడక నడక ఇక్కడ దారి క్లోజ్ ఉంది, పక్కనే దారి ఉంది. ఇది ఎందుకు క్లోజ్ చేసిండు? ఇక్కడ నుంచి ఎందుకు పోతున్నారు అంటే వాస్తు బాగాలేదని, దారి నుంచి పోతే బాగాలేదని. ఏం గ్రీనరీగా ఉంది.
బంగ్లా మూసేశారు అది.
పైనే రోడ్డు, పక్కన బాగు. మీ బ్యాచెస్ ఇదంతా కళ్ళు బ్యాచ్ అనమాట. ఇప్పుడే ఆ చెట్టు నుంచి వెళ్ళి కొబ్బరి వచ్చి కొబ్బరి ఈత కళ్ళు దిగేసింది. ఇప్పుడు అందరూ వచ్చి తాటికల్లు తాటికల్లు దిగేసింది అనమాట. అందరూ అనాథ పిల్లలక ముందర చెమ్ములు పట్టారు అనమాట. చూద్దాం,
ఒకటే ఆయన కాదు.
మా వాడు కళ్ళు సాధించిండు.
ఆ బాటిల్
మేము ఇప్పుడే ఇంకో కళ్ళు కాడికి వచ్చామన్నమాట. ఇక్కడ చూసుకుంటే ఈ కళ్ళు
కొల్లుకొచ్చారు, ఎన్ని తీసుకోవాలంటున్నా?
మేము అంతా అయిపోయింది, ఇంకా హైదరాబాద్ కానీ బయలుదేరుతా ఉన్నాము. కానీ వచ్చి ఇక్కడ వెయిట్ చేస్తున్నాం, కానీ ఇక్కడ చూస్తే ఒక ఆటో కూడా రావట్లేదు. ఇంకా ఎక్కడ ఉన్నంటే వంతెన ఉంది కదా, ఇక్కడ ఉన్నాం అనమాట. కానీ ఒక్క ఆటో రావట్లేదు, బైక్ రావట్లేదు. బైకులు వస్తున్నాయి కానీ ఎవడు ఆపట్లేదు. గొల్లెపాలెం దాకా వెళ్ళారంట. గొల్లెపాలెం నుంచి వెళ్ళి అక్కడి నుంచి వైశా విశాఖపట్నం, కాకినాడ కాకినాడ రైల్వే స్టేషన్ దాకా వెళ్తే అటు నుంచి వెళ్ళి డైరెక్ట్ హైదరాబాద్ రావచ్చు అనమాట. కానీ ఇక్కడ చూసుకుంటే ఒక్క ఆటో కూడా రావట్లేదు. ఇంకా అలా వెయిట్ చేస్తూ ఉన్నాము. విలేజ్ కదా, ఊర్లో కాబట్టి ఏం ఆటోలు రావట్లేదు. తక్కువ ఆటోలు ఉన్నాయి కానీ ఇంకా రావట్లే. ఒకవేళ ఆటో అక్కడ కనబడ్డా కూడా ఇక్కడ రావడానికి రెండు నిమిషాలు పడుతుంది. ఎందుకో తెలుసా? తెలిసే ఉంటుంది. రోడ్డు
అరే సత్తి ఒక్కపడరా,
రోడ్డు ఘోరంగా ఉన్నది, అందుకనే.
సత్తి సత్తి ఒక్కపడు మామ.
మా వాడికి సత్తి ఒక్క పొడి కావాలంట. సత్తి ఒక్క పొడి అంటే ఏంటి చెప్పండి, మీకు తెలియదు కదా, తెలిసిన వాళ్ళకి మాత్రం
సత్తి ఒక్కపడి
సత్తి ఒక్క పొడి అంట. ఆటో అయితే ఏం రావట్లేదు అన్న.
వెళ్తావునా?
గొల్లెపాలెం వాడు గొల్లెపాలెం పోడంట. అంటే మనము గొల్లెపాలెం నుంచి వెళ్ళి అక్కడి నుంచి వెళ్ళి బస్సు ఉంటామన్నమాట, అక్కడి నుంచి వెళ్ళి కాకినాడ అనమాట.
ఓకే. యా యా యా
అట్లా వెళ్ళిపోవాలన్నమాట, యా యా అనుకుంటూ. ఓకే,
చెప్పన్నా తెలుస్తుంది.
మా వాడు చేపను కొడుతానంట. ఎన్ని చేపలు ఆడుతుందో.
చేప తేలింది మామ.
ఇప్పుడు ఒక పెద్ద బండి వస్తుంది, ఆ బండిని లిఫ్ట్ అడుగుదాం, ఏమంటాడో చూద్దాం. ఏ బండి చూస్తారా? అది వస్తున్నది అన్న గొల్లపాలెం నాకు వద్దులేమ్మా, మనం ఊరుగా ఊరు వచ్చేసినాం కాబట్టి
నన్ను రాచుకోట్టుకో, నన్ను రాచుకోట్టుకో.
వద్దు, మనం అడగకూడదు ఇక. ఇప్పుడే మాకు ఒక బైక్ దొరికింది, వెళ్తున్నాం. షట్,
ఒక వంతెన మీద ఇంకో వంతెన మీదకి వచ్చాము ఇప్పుడు.
అదే చెప్పాలి.
పోయినాం ఇక్కడ.
ఒక వంతెన నుంచి వెళ్ళి అక్కడ బైక్ ఎక్కాం కదండి, ఆ బైక్ నుంచి వెళ్ళి ఇంకో వంతెన వరకు వచ్చేసాము. ఈ వంతెన ఇలా ఉందన్నమాట.
ఈ వంతెన కానీ నడుచుకుంటూ పోతాం ఇంకా.
ఇంకా నడుచుకుంటూ నడుచుకుంటే ఎందుకు వస్తాం
అదే అటోళ్ళు రాకపోతే.
అంటే వాడు ఇంకా కొంచెం ఇంకో స్టాప్లో దింపేవాడు అండి. కానీ మీ మధ్యలో ఒక దానికోసం ఆగిన సోంపు తీసుకుందామని, సోంపు అంటే తెలుసు కదా, సోంపు కోసమని ఒక స్టాప్ వదిలేసినాం అనమాట. లేకపోతే ఇంకా కొంచెం దూరం దగ్గరలోకి వెళ్ళేవాళ్ళం, గొల్లెపాలెం దగ్గరలోకి వెళ్ళేవాళ్ళము. ఇంకా కాసేపు మళ్ళీ అట్లా వెయిట్ చేస్తాం. కానీ ఎంత బాగుంది కదా ఇలా నడుచుకుంటూ వెళ్తుంటే.
కానీ నడిచేవాడికి తెలిసింది దోల
అదే అండి. సరే నెక్స్ట్ ఇంకోటి మళ్ళీ ఏం దొరుకుతుందో చూద్దాం. ఓకే, ఇలాగే ఇంకా ఎంతసేపు పట్టుకోలేము, చేయి పట్టుకోలేకపోతున్నాం. ఓకే, ఆటో ఉంది
మా మన గురించి.
ఇక్కడ.
ఆ కారు నా గురించి వస్తుంది. వాళ్ళు ఆపి మరి డోర్ తీసి మరీ లిఫ్ట్ ఇస్తాడు చూడు ఇప్పుడు.
సరే అది మేము కూడా చూస్తాం అన్నమాట. అదేదో వీడికి తెలుసు అనుకుంటా, మరి చూద్దాం. ఏడు కారు కన్నా ఓ అక్కడ వస్తుంది, చూద్దాం. లిఫ్ట్ అంటారా ఇది? ఓహో, పో
సర్లే పోరా, వాళ్ళ ఆవిడ ఎక్కించుకొచ్చాడంటే మనకి లిఫ్ట్ ఎందుకు?
కారు అక్కడ ముందర ఆపుతున్నాం, చూద్దాం. అక్కడ అమ్మాయి వస్తుంది, తను కూడా ఒక లిఫ్ట్ అడుగుతా.
మమ్మల్ని లిఫ్ట్ అడుగుతుంది, మా గురించి లిఫ్ట్ ఇస్తుంది ఇప్పుడు ఆమె. మా గురించి ఆగుతుంది కూడా ఇప్పుడు అక్కడ.
మేము హైదరాబాద్ పోతామో లేదు చూడాలి ఫస్ట్.
వీళ్ళ చెల్లెలే, వీళ్ళ చెల్లెలే కంపల్సరీ.
అరే ఇది not not okay.
A okay అన్నయ్య బాయ్ అని కూడా చెప్పింది ఫ్రెండ్స్.
వీనికి చెప్పిన సంగతి నాకెందుకు చెప్తున్నాడు అర్థమవుతలేదు. అదే చూద్దాం. ఇంకా కాసేపు అయితే ఇంకా మా వెహికల్ మా ఆటో వస్తుంది, ఆటో కోసం వెయిట్ చేస్తున్నాము. ఇంకా ఆటో అయితే ప్రజెంట్ అయితే ఏం రావట్లేదు, చూద్దాం ఇంకెంతసేపు వెయిట్ చేయాలో చేస్తాము. మా వాడు నీరసంగా అయిపోయాడు. ఇంకా వెయిట్ చేసి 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 వీడు కూడా ఏంటంటే ఆల్మోస్ట్ ఇక్కడికి రావడానికి ఇష్టపడ్డు, కానీ పడుతున్నాడు. ఎందుకంటే ఇలాగే మొత్తం అంటే టైంకు వెహికల్స్ దొరకక అదన్నమాట. మా ఫేస్ ఎలా పోయింది మొత్తం, ఫేస్ డార్క్ మొత్తం ఘోరంగా ఉంది కదా.
మన గురించి కొత్తగా కారు డెకరేషన్ చేసుకుని వస్తున్నారు ఫ్రెండ్స్.
ఇప్పుడు విధి లిఫ్ట్ ఇస్తాడా? చెయ్యి లాగే చూద్దాం, దీనికనే లిఫ్ట్ ఆడదాం. పోయి కొత్త డెకరేషన్ అయ్యి
ఇక్కడ దాకా లిఫ్ట్ ఇవ్వచ్చు కదా అన్నయ్య.
లిఫ్ట్ ఇవ్వచ్చు అంటది అందరూ. ఆ లిఫ్ట్ ఎందుకు ఇస్తారు రాడే ఇవ్వడు. సరే ఇంకో దానికోసం ఇప్పుడే చూసుకుంటే అక్కడ ఒక ఆటో అయితే వస్తుంది. ఆ ఆటో ఆపుతాడా లేదా ఇప్పుడు మేము చూస్తాం. వాడు ఏం చెప్తాడో చూద్దాం.
ఆపాలి, లేకపోతే అద్దాలు వాళ్ళు దింగుతాం అండి. ఆపాలి.
సరే చూద్దాం. కానీ ఆటో ఫుల్ ఉన్నదండి బీభత్సంగా ఆపుతాడా?
అరే అవసరం అయితే వెనకాల కూర్చొని ఎక్కుతాం మరి ఇప్పుడు ఆటో.
సరే ఆపుతాడా లేదు చూద్దామండి. ఓయ్ ఆపాడు.
కాకినాడ
ఆటో దొరికేసింది మొత్తానికి. వెనకాల కూర్చున్నాం అనమాట. గొల్లెపాలెం నుంచి వెళ్ళి ఆటో ఎక్కేసినాము. అక్కడి నుంచి మళ్ళీ రైల్వే స్టేషన్ దాకా వచ్చేసినాము. ట్రైన్ చూస్తే ఆల్రెడీ స్టేషన్లో రెడీగానే ఉంది. వెళ్దాం అన్నాము. అవతల ఒకటి ఫుల్ ఫుల్ అయిపోయింది.
ఎక్కడున్నారు ఇప్పుడు కరెక్ట్గా మీరు?
భోగిలు మొత్తం ఫుల్ అయిపోయినాయి.
సర్లేరండి.
ఫ్రంట్లోకి వెళ్తున్నాము, చూద్దాం.
ఏహ ఎదరికి నడుచుకుంటూ వెళ్తున్నామంటే దొరికినాయి అంట.
అన్ని సీట్లు ఫుల్ అయిపోయినాయి అనమాట మేము వచ్చేసరికి. ఇంకా సికింద్రాబాద్ వరకు నిల్చొనే ఉండాలి ఇక. అయితే ఏంటంటే ఇందాక ఆ భోగిలు చూపించాను, ఫుల్ అయిపోయింది అందరూ. అలాగే వస్తే పక్క దాంట్లో ఇంకో ట్రైన్ ఉందన్నమాట. అందులో సీట్లు మొత్తం ఖాళీ, ఓపెన్, ఫుల్. ఎలా ఉందో చూస్తారా ఒకసారి మొత్తం చూడండి. ఈ ట్రైన్లో ఉండేవాళ్ళం, మొత్తం ఫుల్ అయిపోయింది. ఇదంతా ఫుల్ అయిపోయింది. ఇది ఖాళీ మొత్తం. ఇది డైరెక్ట్ ఇది కూడా లింగంపల్లి వరకు, అది లింగంపల్లి, ఇది కూడా లింగంపల్లి. ఇది మొత్తం ఖాళీ అనమాట. ఇది మా ప్లేస్.